ఓం అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు ఆదివారం నాడు కార్తీక పంచమి. కార్తీక పంచమి అంటే చాలా విశేషమైనటువంటి రోజు. ఈ కార్తీక పంచమి నాడు తామర పువ్వులు కనుక దొరికితే, ఈ తామర పువ్వు కలువ పూలు వేరు, తామర పూలు వేరు. ఇవి ఎన్ని రేకులు ఉంటాయి చూడండి. ఇలాంటి తామర పూలు కనుక దొరికితే ఈ తామర పూలతోనూ, బిల్వ దళాలతోనూ, వీలైతే కదంబ పువ్వులతోనూ వీటితోటి అమ్మవారి ఆరాధన చాలా చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. దాంట్లో కూడా నేను మీకు ఈ వీడియోలో అమ్మవారి యొక్క మంత్రం కూడా చెప్తాను. అంటే ఎలాంటి అప్పులైనా సరే తీరిపోయేవి, ఎలాంటి రుణ బాధల నుంచైనా సరే విముక్తి ఇచ్చేసేది. అలాంటి ఒక అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఆ మంత్రాన్ని పట్టుకుని మీరు 1008 సార్లు, 1008 సార్లు వెనక జపించినట్లయితే అమోఘమైనటువంటి ఫలితం. అది కూడా మీరు ముందుగా ఎన్ని శుక్రవారాలు చేస్తారు, లేకపోతే ఎన్ని రోజులు వరుసగా చేస్తారు, 3 రోజుల, 9 రోజుల, 11 రోజుల, ఆ నియమం మీరు పెట్టుకోండి. అయితే ఈ మంత్రం జపించినంత కాలం సాత్వికమైనటువంటి ఆహారం తినాలి. ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు, మద్య మాంసజోలకి వెళ్ళకూడదు, బ్రహ్మచర్యం పాటించండి. అలా మీరు ఎంత నిష్టగా, ఎంత భక్తితో, శ్రద్ధతో, ఆర్తితో చేస్తారో మీకు ఫలితం కూడా అంత త్వరగా వచ్చేస్తుంది. అంటే ఒక్కొక్కసారి చూడండి, మనం ఇవాళ మంత్రం మొదలుపెట్టాక వెంటనే సాయంకాలానికో ఆ మర్నాటికో రిజల్ట్ తెలిసిపోతుంది. కొంతమందికి 9 రోజులు వరుసగా చేస్తేనే కానీ ఆ ఫలితం తెలియదు. కొంతమందికి 11 రోజులు చేసినా, వాళ్ళు పెట్టుకున్నటువంటి 40 రోజులు చేసిన ఫలితం రాదు. ఎందుకు రాదు అంటే కర్మ పరిపక్వం చెందాలి, అందుకని రాదు. కానీ ఆలస్యంగానైనా సరే మీ ఫలితం మీకు ఇచ్చే తీరుతారు అమ్మవారు. మనకి అంత అమోఘమైనటువంటి. కాకపోతే మీరు వీలైతే, వీలు లేకపోతే మీ ఇంట్లో ఉన్న పుష్పాలతో చేయండి. వీలున్నప్పుడైనా కనీసం ఈ తామర పువ్వులు కానీ, బిల్వ పత్రాలు, మారేడు దళాలు ఇవి తెచ్చుకోండి. కదంబ పుష్పాలు ఏది దొరికితే అది, అన్నీ ఒకేసారి అక్కర్లేకపోయినా ఒక్కొక్కసారి ఒక్కొక్క దాంతో మీరు ఆ మంత్రం అనుకుంటూ ఒక్కొక్క పుష్పాన్ని అమ్మవారి పాదాల దగ్గర వేయండి. ఒకవేళ మీకు ఏ పుష్పాలు లేకపోతే కుంకుమని తీసుకుని అమ్మవారి పాదాల దగ్గర భక్తిపూర్వకంగా, అమ్మా నన్ను ఈ కష్టాన్ని నుంచి గట్టెక్కించు, లేకపోతే నాకు ఈ వరాన్ని ప్రసాదించు, లేకపోతే నా సమస్య ఇది నీ దగ్గర పెడుతున్నాను, నీదే భారం అనుకుంటూ కనుక చేస్తే అఖండమైనటువంటి లక్ష్మీ యోగం కలుగుతుంది అంటంలో ఎటువంటి అనుమానము లేదనమాట. అందులోనూ లక్ష్మీదేవి యొక్క ఆలయానికి వెళ్ళి గనక ఈ మంత్రాన్ని జపం చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది అని నారద మహర్షే సాక్షాత్తు చెప్పారు. మహర్షులు దర్శించి ఇచ్చిన మంత్రాలకి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అంటే అతిశయోక్తి లేదు. ఇలా పడిపోయిన వాళ్ళని అలా పైకి లేపేస్తుంది అమ్మవారు. అమ్మవారి యొక్క ఆ విష్ణుమూర్తి యొక్క కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఎప్పుడైనా సరే లక్ష్మీనారాయణులు ఇద్దరిని పూజిస్తేనే లక్ష్మీ కటాక్షం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. లక్ష్మీదేవి పూజ అంటే కేవలం లక్ష్మీదేవికి మాత్రమే కాదు, లక్ష్మీనారాయణులు ఇద్దరికీ కలిపి చేయాలి. నారాయణ మంత్రం అయినా కనీసంలో కనీసం మనం నారాయణ స్తోత్రమో నారాయణ మంత్రమో కాస్త సేపు అయినా సరే జపించుకోవాలి. అప్పుడు మాత్రమే పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది.